Audio Jungle. Audio Jungle.
ఈరోజు గుంటూరు నగరంలో మన బృందావన్ గార్డెన్స్ నడిబొడ్డులో కుందూరు రోడ్లో ఈ గోల్డెన్ ప్రాపర్టీస్ ఆఫీసు ఓపెనింగ్ కి మేమంతా ఇక్కడికి రావటం చాలా సంతోషకరంగా ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఈ గోల్డెన్ ప్రాపర్టీస్ వాళ్ళు చందనవనం అనే ఒక వెంచర్ని వినుకొండ ప్రాంతాల్లో వేసి వాళ్ళు ఎర్రచందనాన్ని పెంచి ప్రజల యొక్క సంపదని అభివృద్ధి చేయడానికి వాళ్ళు పూనుకున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ తమిళనాడులో వాళ్ళు ఎప్పుడో వీటిని స్టార్ట్ చేశారు. కానీ మన ఆంధ్రప్రదేశ్ లో ఈ మధ్య ఇవన్నీ వెంచర్స్ స్టార్ట్ అవుతున్నాయి. ప్రజలు భూమిని నమ్ముకున్న వాళ్ళు, మా తాతగారు చెప్పేవాళ్ళు, భూమిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు చెడిపోరని చెప్పేవాళ్ళు. కాబట్టి భూమి మీద ఎప్పుడైనా పెట్టుబడి అదొకటి మనకు ఎన్నో రెట్లు పెంచుతుంది. అలాగే వీళ్ళు ఈ భూమి మీద పెట్టుబడి పెట్టి ఈ ఎర్రచందనం మొక్కల మీద పెట్టి పది సంవత్సరాల్లో దానికి ఎన్నో రెట్లు అధిక లాభాలు రావాలి రావాలనే ఉద్దేశంతోనే ఈ గోల్డెన్ ప్రాపర్టీస్ వాళ్ళు ఈ చందనవనం అనే ప్రాజెక్ట్ ఇక్కడ స్టార్ట్ చేశారు. కాబట్టి ప్రజలంతా తక్కువ పెట్టుబడితో అక్కడ పెట్టుబడి పెడితే పది సంవత్సరాలకి ఎన్నో రెట్లు అభివృద్ధిలోకి వస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే వీళ్ళు ఈ బ్యాంక్ ద్వారా కూడా రుణం ఇప్పిస్తున్నారు కాబట్టి చాలా మంచి తరగతి ప్రజలకి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, ఈ ప్రాపర్టీస్ కి మేమంతా ఎంతో సపోర్ట్ చేస్తామని, ఆ తరపున కూడా వాళ్ళకి మా అండ ఉంటుంది. ప్రజలకు దీని గురించి అవగాహన కల్పించి వాళ్ళని కూడా దీంట్లో పెట్టుబడి పెట్టి వాళ్ళ సంపదను వృద్ధి చేస్తామని ఈ ఈ సందర్భంగా నేను మన ఈ గోల్డెన్ ప్రాపర్టీస్ వాళ్ళకి మాటిస్తూ ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు వాళ్ళందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. ఈ రోజున గోల్డెన్ ప్రాపర్టీస్ అని గుంటూరు బ్రాంచి ఓపెనింగ్ సందర్భంగా ఇచ్చేటటువంటి ప్రముఖులు శ్రీ కన్నాల నారాయణ గారికి, మిత్రులు భాష్యం విద్యా సంస్థల అధినేత భాష్యం రామకృష్ణ గారికి, డాక్టర్ నిమ్మల శేషయ్య గారికి, అలాగే డాక్టర్ నజీర్ అహ్మద్ ఎమ్మెల్యే గారికి, విచ్చేసిన ప్రముఖులందరికీ కూడా నా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ రోజు నా గోల్డెన్ ప్రాపర్టీస్ అనే సంస్థ నాలుగు నెలల క్రితం విజయవాడలో స్థాపించడం జరిగింది ఆఫీస్ మీ ఆఫీసు. ఈ రోజు గుంటూరు బ్రాంచ్ ఆఫీసు ఓపెన్ చేసుకోవడం జరిగింది. అలాగే ఈ గోల్డెన్ ప్రాపర్టీస్ సంస్థకు సంబంధించినటువంటి వెంచరు వినుకొండ పరిసర ప్రాంతాలలో ఒక నాలుగు వందల ఎకరాల దాకా మేము వెంచరు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ లేఅవుట్ మీదే అమ్మటం జరిగింది. ఎందుకంటే ఆ మనకున్న ఆ ప్రీవియస్ మేము చేసినటువంటి వర్క్, ఆ క్రెడిబిలిటీ, ఖచ్చితంగా వీళ్ళు చెప్పింది చేస్తారు అని నమ్మకంతో అందరూ అడ్వాన్సులు కట్టారు. అదేవిధంగా డెవలప్మెంట్ కూడా బ్రహ్మాండంగా ముందుకెళ్తా ఉన్నాయి.
ఇప్పుడు ఫారెస్ట్ భూములు వేస్తున్నారు, ఈ రకంగా కొన్ని మోసాలు జరుగుతున్నాయి అని చెప్పి ఒక టాక్ ఉందండి బయట.
ఈ అవునండి, అవునవును, ఖచ్చితంగా మా కస్టమర్స్ కి ప్రతి ఒక్కరికి కూడా లీగల్ డాక్యుమెంట్స్, దాని లింక్ డాక్యుమెంట్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేస్తామండి.
మీరు ప్రజలకి ఏమో, మీ కస్టమర్లకి ఏం చెప్తారు?
ప్రతి వెంచర్ కూడా ఈ ఎక్కడైతే రెడ్ శాండిల్ వేసేవాళ్ళు maximum fifteen feet twenty feet రోడ్లే ఉంటాయండి. మాయి అంటే ఫ్యూచర్ లో కూడా వాళ్ళు రెసిడెన్షియల్ కూడా వెళ్ళే విధంగా ఉండేటువంటిగా ముప్పై అడుగుల రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి వెంచర్ ముప్పై అడుగుల రోడ్డు ఉంటుంది. ఇరవై ఐదు సెంట్లు యూనిట్ గా పెట్టడం జరిగింది. ఈ ఇరవై ఐదు సెంట్లు యూనిట్ కూడా మేము ప్రస్తుతానికి ఎనిమిది లక్షల రూపాయలు పెట్టాము. దాంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ కడితే ఫిఫ్టీ పర్సెంట్ బ్యాంక్ నుంచి లోన్ సదుపాయం కూడా కస్టమర్లు ఇస్తా ఉన్నాము. ఈ లోన్ కూడా త్రీ ఇయర్స్ కట్టుకోవచ్చు అండి. ఈ రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండ్ వేసిన తర్వాత కస్టమర్ దగ్గర నుంచి కంపెనీకి లీజ్ అగ్రిమెంట్ తీసుకుంటామండి. ఒక ట్వెల్వ్ ఇయర్స్ లీజ్ తీసుకున్నాక ఈ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత రెడ్ శాండిల్ అమ్మేసిన అమ్మేసిన దాంట్లో వచ్చే ఆదాయంలో సిక్స్టీ పర్సెంట్ కస్టమర్ కి, ఫార్టీ పర్సెంట్ కంపెనీ తీసుకుంటుందండి. ఎందుకంటే ఈ ట్వెల్వ్ ఇయర్స్ ఆ రెడ్ శాండిల్ ని పెంచి పెద్ద చేసి కటింగ్ వచ్చేదాకా చూసి అన్ని పర్మిషన్స్ అన్ని తీసుకుని కటింగ్ వచ్చేదాకా చూసుకునే బాధ్యత ఉంది కాబట్టి దీనికి సంబంధించిన ఫార్టీ పర్సెంట్ వచ్చే ఆదాయంలో తీసుకుంటాం. ల్యాండ్ వాళ్ళకే ఉందండి.
ఇప్పుడు ఇన్ని ఆఫీసులు, ఇన్ని ఇవి ఉన్నాయి కదండి, మీ దగ్గరే తీసుకోవాలని ఎందుకు?
ఖచ్చితంగా అంటే మాకు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మాకు ఫర్టిలైజర్ పెస్టిసైడ్ కంపెనీ కూడా ఉందండి. అంటే ప్లాంట్ ఎట్లా గ్రో చేయాలి, న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ ఏముంటది, ఎట్లా గ్రో చేయాలి ఏంటి అనేది కూడా మాకు దీంట్లో మంచి అనుభవం ఉంది. ఖచ్చితంగా లీగల్లో కూడా మేము ఎటువంటి లీగల్ ఇది లేకుండా మంచి డాక్యుమెంట్, మంచి ఎయిర్ ల్యాండ్ తీసుకొని కస్టమర్లకి అందించే బాధ్యతగా మేము ముందుంటాం కాబట్టి ఖచ్చితంగా మమ్మల్ని అందుకే ప్రిఫర్ చేస్తా ఉన్నారు.